హాయ్ హలో అందరికీ. ఇవాళ అయితే మనం బొరుగులతో ఉప్మా చేసుకుందామండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి నేనైతే ముందుగా పల్లీలు, పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఎందుకంటే అవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం కరివేపాకు, సాల్ట్, పసుపు, ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ని మరీ ఎక్కువగా వేపేయకండి, మాడిపోతుంది తొందరగా. అవి ఒక 80% దాకా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పోహా ఉంటుంది కదా, అదేనండి బొరుగులు అంటారు చాలామంది, పోహా అని కూడా అంటారు కొన్ని ప్లేసెస్లో. అది 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే దాంతో డస్ట్ అనేది ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటుంది. బాగా క్లీన్ చేసుకొని వాటిని తీసి నీళ్ళు వడకట్టుకొని అందులో వేసి అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ కనుక సరిపోలేదంటే ఈ టైంలో మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కారం అయితే ఇంకా మనం వేస్తే బాగుండదండి టేస్ట్. ఎండుమిర్చి వేసాం కదా, అదే అనమాట మనకు కారం అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ ఇది నేను మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైప్లో చేసిస్తాను. అందుకనేసి ఇవాళ మాకు పొద్దున్న టిఫిన్కి ఏం లేదని మేము కూడా అదే తినేస్తున్నాము. అలాగే స్నాక్స్ కిందకి మా పిల్లలకి ఈరోజు సుండలు అడిగారండి, అలాగే చేసిచ్చాను. వాళ్ళు తీసుకెళ్ళి కొంచెం మిగతా అయింది నేను ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా ఈ పోహా సుండలు అనేది ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నిన్న చేసిన బ్రేస్లెట్ ఎలా ఉందో కమెంట్ చేయండి.